Prabhas హీరోగా నాగ్ అశ్విన్ దర్శకత్వంలో వచ్చిన Kalki 2898 AD movie box office దగ్గర రికార్డుల మోత మోగిస్తుంది. ఈ సినిమాలో కైరా పాత్రలో నటించిన Anna Ben తన క్యూట్ యాక్టింగ్తో కుర్రాళ్లకు ఫేవరెట్గా మారిపోయింది. అసలు ఎవరి అన్నాబెన్నో తెలుసుకుందాం. బెన్నీ పి నాయరాంబళం కూతురైన Anna Ben 2019లో కుంబళంగి నైట్స్ సినిమాతో ఆరంగేట్రం చేసింది. ఆ తర్వాత హెలెన్, కప్పాల, సారాస్ అనే సినిమాలు చేసింది. నారదన్, నైట్ డ్రైవ్, కాపా, త్రిశంకు సినిమాల్లో నటించింది. మొదటి సినిమాతోనే బెస్ట్ ఆరంగేట్రం హీరోయిన్గా సైమా అవార్డును గెలుచుకుంది Anna Ben. మలయాళంలో 8 సినిమాల్లో నటించిన Anna Ben తన నటనతో 8 అవార్డులు గెలుచుకుంది. ఇందులో 2 కేరళ స్టేట్ ఫిల్మ్ అవార్డులు కాగా 2 సైమా అవార్డులు ఉన్నాయి. తమిళ్లో the adamant girl అనే సినిమాలో నటించింది Anna Ben. ఈ సినిమా బెర్లిన్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శితమైంది. Kalki 2898 AD movie తర్వాత అన్నాబెన్కి తెలుగులో మంచి ఫాలోయింగ్ వచ్చింది. తెలుగులో ఆమెను నటింప చేయాలని ప్రయత్నిస్తున్నారు టాలీవుడ్ దర్శక నిర్మాతలు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.